America ఇప్పటికీ అగ్రరాజ్యమే. ఈ విషయంలో ఎవరికీ రెండో అభిప్రాయమే ఉండదు. America అధ్యక్ష పదవి ఎన్నికలంటే ప్రపంచ దేశాలన్నిటికీ ఆసక్తే. ఈ నేపథ్యంలో తాజాగా అధ్యక్ష పదవి బరిలో ఉన్న Joe Biden, Donald Trump public డిబేట్లో పాల్గొన్నారు. ఆర్థిక వ్యవస్థ, విదేశాంగ విధానం, ఉద్యోగాల కల్పన వంటి అనేక కీలక అంశాలు ఈ చర్చలో ప్రస్తావనకి వచ్చాయి. కాగా బరిలో ఉన్న జో Biden కి అనేక మైనస్ పాయింట్లున్నాయి. ఆయన మతిమరుపు ఇటీవల హాట్ టాపిక్గా మారింది. అంతేకాదు, రహస్య పాత్రల వివాదం కూడా జో Biden కి మెడకు చుట్టుకుంది. మరోవైపు America చరిత్రలో ఓ వివాదాల పుట్టగా నిలిచారు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ Trump. America పార్లమెంటు భవనంపై జరిగిన దాడి Trump పొలిటికల్ కెరీర్కి ఓ మైనస్ పాయింట్లా మారింది. ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. America లో అధ్యక్ష పదవి ఎన్నికలు తరుముకు వస్తున్నాయి. నవంబర్లో ఈ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులు జో Biden, డొనాల్డ్ Trump తాజాగా ప్రత్యక్ష చర్చలో పాల్గొన్నారు. దాదాపు నాలుగేళ్ల తర్వాత జో Biden, డొనాల్డ్ Trump ముఖాముఖి తలపడ్డారు. చర్చలో డొనాల్డ్ Trump దూకుడుతో వ్యవహరించారు. కాగా జో Biden అనేక సార్లు తడబడ్డారు.
America అధ్యక్ష ఎన్నికలు ఈ ఏడాది నవంబర్లో జరగనున్నాయి. ఈ నేపథ్యంలో డెమోక్రాటిక్ పార్టీ తరపున అధ్యక్షుడు జో Biden, రిపబ్లికన్ పార్టీ తరపున డొనాల్డ్ Trump బరిలో ఉన్నారు. అధ్యక్ష పదవి ఎన్నిక నేపథ్యంలో America లో రాజకీయ వాతావరణం కొంతకాలంగా హాట్ టాపిక్గా మారింది. జో Biden, డొనాల్డ్ Trump మధ్య అనేకసార్లు మాటల యుద్ధం జరిగింది. ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకున్నారు. ఇందులో భాగంగా వెటకారాలు కూడా నడిచాయి. అధ్యక్ష పదవికి ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో తాజాగా జో Biden, డొనాల్డ్ Trump మధ్య ప్రత్యక్ష చర్చ జరిగింది. America అధ్యక్ష పదవి ఎన్నికల్లో అభ్యర్థులిద్దరూ ప్రత్యక్ష చర్చలో పాల్గొనడం ఒక ఆనవాయితీ. America భవిష్యత్తుకు సంబంధించిన అనేక అంశాల పట్ల తమ తమ అభిప్రాయాలను అభ్యర్థులిద్దరూ వ్యక్తం చేస్తారు. ఈ ప్రత్యక్ష చర్చను దాదాపుగా America పౌరులందరూ టీవీలకు అతుక్కుని చూస్తారు. ఇలా వీక్షించడం ద్వారా America ను ప్రగతి పథంలో ఎవరు తీసుకెళ్లగలరో ఒక అంచనాకొస్తారు. ఒక మాటలో చెప్పాలంటే సామాజిక, ఆర్థిక, రాజకీయ, విదేశాంగ అంశాలకు సంబంధించి అధ్యక్ష పదవికి బరిలో ఉన్న అభ్యర్థులిద్దరి సత్తాకు ఈ ప్రత్యక్ష చర్చ ఒక లిట్మస్ టెస్ట్ లాంటిది.
ఈ ప్రత్యక్ష చర్చకు ఒక ప్రత్యేకత ఉంది. రెండు వేల ఇరవై అధ్యక్ష ఎన్నికల గందరగోళం తర్వాత జో Biden, డొనాల్డ్ Trump ముఖాముఖి తలపడ్డం ఇదే తొలిసారి. అట్లాంటాలోని సీఎన్ఎన్ హెడ్ ఆఫీసులో ఈ ప్రత్యక్ష చర్చా కార్యక్రమం జరిగింది. ప్రత్యక్ష చర్చలో జో Biden, డొనాల్డ్ Trump ఒకరిపై మరొకరు తీవ్రస్థాయిలో విమర్శలు చేసుకున్నారు. డిబేట్ అంతా హాట్ హాట్గా నడిచింది. ఒక దశలో Biden, Trump ఇద్దరూ సంయమనం కోల్పోయారు. చర్చలో కొన్ని చోట్ల మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ Trump దూకుడు ప్రదర్శించారు. అయితే ప్రస్తుత అధ్యక్షుడు జో Biden కొన్ని చోట్ల సమాధానాలు చెప్పలేక తడబడ్డట్టు కనిపించారు. ఈ నాలుగేళ్ల కాలంలో అంతర్జాతీయంగా America ప్రాభవం తగ్గిందన్న అభిప్రాయాలు చర్చ సందర్భంగా ఒక దశలో వ్యక్తమయ్యాయి. అంతర్జాతీయ వాణిజ్య రంగంలో America దూకుడుకు చైనా బ్రేకులు వేస్తున్న ఎపిసోడ్ ప్రస్తావనకొచ్చింది. అలాగే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా ప్రస్తావనకొచ్చింది. ఈ దశలో ఉక్రెయిన్పై సైనిక దాడులు జరపకుండా రష్యాను America నిలువరించలేకపోయిందన్న అభిప్రాయాలు వ్యక్తమయ్యాయి. ఈ నేపథ్యంలో అధ్యక్షుడు జో Biden ను ఒక ఫెయిల్యూర్ లీడర్గా మాజీ అధ్యక్షుడు Trump అభివర్ణించారు. Trump చేసిన ఈ వ్యాఖ్య Biden కు తీవ్ర ఆగ్రహం కలిగించింది. దీంతో డొనాల్డ్ Trump ను దోషి అంటూ ఎదురుదాడి చేశారు. ఇదిలా ఉంటే ఒక దశలో ఒకరు మాట్లాడుతుండగా మరొకరి మైక్ను నిర్వాహకులు కట్ చేశారు. వ్యవస్థకు సంబంధించి Biden ఆరోపణలను డొనాల్డ్ Trump తిప్పికొట్టారు. Biden హయాంలో కేవలం అక్రమ వలసదారులకు మాత్రమే ఉద్యోగాలు లభించాయని Trump కౌంటర్ ఇచ్చారు. అలాగే ద్రవ్యోల్బణం భారీగా పెరిగిందన్నారు. Biden అవలంబించిన పన్ను కోతల వల్ల America ఆర్థిక వ్యవస్థ గతంలో ఎన్నడూ లేనంత దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటోందని Trump విమర్శించారు.
ఇక ప్రత్యక్ష చర్చలో విదేశాంగ విధానం కూడా ప్రస్తావనకొచ్చింది. విదేశాంగ విధానంపై పబ్లిక్ డిబేట్ వాడివేడిగా సాగింది. ఆఫ్ఘనిస్తాన్ నుంచి America బలగాల ఉపసంహరణ అత్యంత ఘోరంగా జరిగిందని నిప్పులు కక్కారు Trump. America చరిత్రలోనే ఆఫ్ఘనిస్తాన్ నుంచి America బలగాల ఉపసంహరణ ఒక దుర్దినంగా మారిందని ఘాటు వ్యాఖ్యలు చేశారు డొనాల్డ్ Trump. కాగా డొనాల్డ్ Trump విమర్శలకు Biden స్పందించారు. Trump హయాంలో తాలిబన్లు ఆఫ్ఘన్ సామాన్య పౌరులను పెద్ద ఎత్తున చంపారని కౌంటర్ ఇచ్చారు. అయితే దీనిపై America అధ్యక్షుడి హోదాలో డొనాల్డ్ Trump ఎటువంటి చర్యలు తీసుకోలేదన్నారు Biden. ఇద్దరు నేతల మధ్య సాగిన ముఖాముఖి చర్చలో వలస విధానం మరో కీలకాంశంగా నిలిచింది. America విధానాలపై డొనాల్డ్ Trump కావాలనే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని Biden తెలిపారు. తమ ప్రభుత్వం అక్రమ వలసదారులను ఆహ్వానిస్తుందన్న ఆరోపణల్లో ఎటువంటి వాస్తవం లేదని కుండబద్దలు కొట్టారు Biden. ఇదిలా ఉంటే అబార్షన్ అంశం కూడా ప్రత్యక్ష చర్చలో కీలకంగా మారింది. కాగా అబార్షన్ నిషేధాన్ని జో Biden తప్పుబట్టారు. అబార్షన్ను అనుమతిస్తూ గతంలో తీసుకొచ్చిన రో వర్సెస్ వేడ్ తీర్పును తాము పునరుద్ధరిస్తామని స్పష్టం చేశారు Biden. అబార్షన్ అనేది సదరు మహిళ, డాక్టర్లకు సంబంధించిన అంశమని Biden కుండబద్దలు కొట్టారు. అబార్షన్ అంశానికి రాజకీయాలతో సంబంధం లేదని ఆయన స్పష్టం చేశారు.
First time is between the woman and the doctor. Second time is between the doctor and an extreme situation. The third time is between the doctor, I mean, be between the, the woman and the state. The idea that the politicians, they, they, that the founders wanted the politicians to be the ones making decisions about women's health is ridiculous. That's the last, no politician should be making that decision. A doctor should be making those decisions. That's how it should be run. That's what you're gonna do. And if I'm elected, I'm gonna restore Roe v. Wade.
So that means he can take the life of the baby in the ninth month and even after birth, because some states, Democrat run, take it after birth. Again, the governor, former governor of Virginia, put the baby down, then we decide what to do with it. So he's in, he's willing to, as we say, rip the baby out of the womb in the ninth month and kill the baby. Nobody wants that to happen, Democrat or Republican. Nobody wants it to happen.
You're lying. That is simply not true. The Roe v. Wade does not provide for that. That's not the circumstance. Only if a woman's life is in danger, she's gonna die. That's the only circumstance in which that can happen. But we are not for late-term abortion, period. Period, period.
Under Roe v. Wade, you have late-term abortion. You can do whatever you want, depending on the state. You can do whatever you want. We don't think that's a good thing. We think it's a radical thing. We think the Democrats are the radicals, not the Republicans.
డిబేట్లో ఇజ్రాయెల్ హమాస్ యుద్ధం కూడా ప్రస్తావనకొచ్చింది. ఇజ్రాయెల్కు America మద్దతు కొనసాగుతుందని స్పష్టం చేశారు Biden.
పాలస్తీనా ప్రాంతంలో ఘర్షణలకు పూర్తిగా హమాస్ సంస్థే బాధ్యత వహించాలన్నారు. ఇజ్రాయెల్ హమాస్ యుద్ధానికి ఎండ్ కార్డ్ వేయాలని తాము కోరుకుంటున్నట్లు అధ్యక్షుడు Biden చెప్పారు. అయితే ఇందుకు అనుగుణంగా హమాస్ అడుగులు వేయడం లేదన్నారు. ఏది ఏమైనా ప్రపంచ శాంతికి అవరోధంగా నిలిచిన ఉగ్రవాదాన్ని అంతమొందించాల్సిందేనని స్పష్టం చేశారు Biden. ఇదిలా ఉంటే పాలస్తీనా యుద్ధం విషయంలో డొనాల్డ్ Trump కూడా ఇజ్రాయెల్కు మద్దతుగా నిలిచారు. అయితే కొంతకాలంగా Biden వైఖరిలో మార్పు వచ్చిందన్నారు Trump. అంతిమంగా America అధ్యక్షుడు Biden ఒక పాలస్తీనా వాసిగా వ్యవహరిస్తున్నారని Trump ఆరోపించారు. ఈ అన్ని అంశాలతో పాటు కోవిడ్, సామాజిక భద్రత, మెడికేర్, పన్నులు, ట్రంప్పై వచ్చిన ఆరోపణలు, కేసులు, పార్లమెంట్ భవనంపై దాడులు, మాజీ సైనికుల భద్రత, నాటో కూటమి ఇవన్నీ ప్రత్యక్ష చర్చలో ప్రస్తావనకొచ్చాయి. మొత్తానికి ప్రత్యక్ష చర్చలో డొనాల్డ్ Trump పైచేయి సాధించినట్లు సీఎన్ఎన్ పోల్ మెజారిటీ ప్రేక్షకులు అభిప్రాయపడ్డారు. మొత్తం చర్చలో డొనాల్డ్ Trump ఇరవై మూడు నిమిషాల ఆరు సెకండ్లు మాట్లాడారు. కాగా జో Biden పద్దెనిమిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పాటు మాట్లాడారు. కాగా డొనాల్డ్ Trump, జో Biden ప్రత్యక్ష చర్చ ఆద్యంతం ఉత్కంఠగా సాగింది.